వీడియోస్ తీసింది మీరా నేనా?
అరే క్వశ్చన్ మాట్లాడదాం ఆగండి.
ఎందుకు ఇక్కడ తీసుకోనంటే ఏ నువ్వే నువ్వు
సో గైజ్, మీకు ఏమైనా బిజినెస్ ఉందా, దానికి ప్రమోట్ చేయాలా? సో మా దగ్గర కొన్ని ఛానల్స్ ఉన్నాయి. ఆ ఛానల్ త్రూగా మీ బిజినెస్ అనేది మేము ప్రమోట్ చేస్తాము. దాని త్రూగా మీకు సేల్స్ కూడా చాలా బాగా అవుతుంది. సో మా వాట్సాప్ నెంబర్ కనబడుతున్నా, దానికి మెసేజ్ చేయండి ఏ బిజినెస్ అని చెప్పేసి, దానికి మేము ప్రమోట్ చేస్తాము. అండ్ మేము చాలా తక్కువ తీసుకుంటాం మేము కంపేర్ టు అదర్స్. ఇంకా లేట్ ఎందుకు, మీ బిజినెస్ని మా సబ్స్క్రైబర్స్కి పరిచయం చేయండి. మా వాట్సాప్ నెంబర్ పెడుతున్నా, కాంటాక్ట్ కండి.
అన్నా ఎక్కడున్నావన్నా? మేము వచ్చి ఏమంటారు, మనం మొన్న లవ్ ప్రాంక్ చేసినాం చూడు, ఆమె వచ్చి కింద ఏమంటారు టూ అవర్స్ అవుతుందంట. వాళ్ళు కింద వాళ్ళు నాకు కాల్ చేసి నేను ఆఫీస్ కాడికి వచ్చిన. వస్తే ఆమె ఏమంటుంది, అట్లా పెడతారు వీడియో అది ఇది అని చెప్పి అని చెప్పి గొడవ చేస్తుంది అన్న. ఆమె పెద్ద గొడవ చేసేటట్టుంది. ఇగో కిందనే ఉంది, వీడియో తీస్తున్నాను, జల్దీ రా అన్న, మన స్టోరీ చేయగల మళ్ళీ వాళ్ళని పిలిచి. సరే అన్న, జల్దీ రా అన్న. అరే ఏమైంది ఏమైంది? ఆమె వచ్చింది సూరి మళ్ళా. అరే ఆమె మొన్న మేము ప్రాంక్ చేసినామని చెప్పలే, కింద చూపెట్టలే నాయన నీకు. అరే ఆమె ఏమంటారు ట్రాన్స్జెండర్ వా, ఇట్లా పట్టుకో, కెమెరా పట్టుకో, ఇక్కడ కెమెరా పట్టుకో. అరే వద్దు సూరి, పెద్ద గొడవ చేస్తుంది ఆమె వచ్చి. ఏమైంది ఏమైంది?
తీ అన్న, ఏమైందో?
నిన్న మీ వల్ల నా మొగుడు వదిలేసి చెప్పండి రా.
ఆగు, ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ ఇక్కడ రమ్మను.
చెప్పండి రాని, నాకు చెప్పాలి ఇప్పుడు న్యాయం జరుగుతుంది. పోను ఇక్కడ మా వాళ్ళందరూ పిలుస్తా.
ఏమైందమ్మా, ఎందుకు అరుస్తున్నావు?
నీ వల్ల మా నాన్న వాళ్ళందరూ వదిలేసిర్రా.
ఏమైంది?
పెళ్లి చేసుకోవడానికి చెప్పినావు
ఆగు,
అరే నువ్వు గల్ల ఎందుకు కట్టుకుంటున్నావమ్మా?
కదా నిన్న, చెప్పురా ఇప్పుడు చెప్పు.
ఏమైంది ఏమైంది?
గల్ల ఒక నిమిషం ఆగు. వస్తున్నా. అరే ఎందుకు అంత అవుతున్నావు?
పిలువురా ఫస్ట్, పిలువురా. నీ వల్ల మా ఇజ్జత్ మా సొసైటీలో మా కమ్యూనిటీలో కూడా నేను పోను, అసలుకి పోను.
ప్లీజ్ కొంచెం మంచిగా మాట్లాడవా?
అసలు మీ వాళ్ళు రావాలందరూ,
ఇక్కడ
ఇక్కడ కూర్చొని మాట్లాడదాం రండి.
మా వాళ్ళందరినీ పిలిపి పిలుస్తా.
ఆడ మాట్లాడ.
ఇక్కడ కూర్చొని మాట్లాడదాం, కూర్చొని మాట్లాడదాం, కూర్చొని మాట్లాడదాం రండి.
అసలు వాడు అంటే యూట్యూబ్ ఛానల్ మనం ఏం చేస్తారా కూర్చొని నాకు న్యాయం జరగక
ఇక్కడ తీసుకురా.
లోపల కూర్చొని
జరగను.
ఏమైందన్న అసలుకి?
పిలువురా వాళ్ళు, పిలువురా.
అరే అమ్మా గలీజ్ మాట్లాడకు, ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు?
అరే మీ అందరి వల్ల సుల్లిగాలరా, నీ వల్ల నా లవ్ నేను మొడ్డ ఉడిసిపోయినా. అరే మొడ్డ ఉడిసిపోయినా.
మాట్లాడదామమ్మా, నువ్వు అట్లా సీరియస్ అవుతున్నావు ఎందుకు?
నేను ఏం మాట్లాడుతావు చెప్పు ఫస్ట్. ఏం మాట్లాడుతావు రా నువ్వు? అని బిల్లు ఫస్ట్ పిలువురా. మీ అందరు ఎవరు సుల్లిగాళ్ళు అసలు నిన్న పోస్ట్ చేశారు అసలు.
అరే నువ్వు చేతులు ఎత్తులే పడుతున్నావు అమ్మా. ఇక్కడ ఇక్కడ
వీడియో అంటే దాని వీడియో మంచిగా ఏం మాట్లాడి మాట్లాడతా చెప్పు.
మంచిగా మాట్లాడవా? మంచిగా మాట్లాడవా నువ్వు?
మా కమ్యూనిటీ మొత్తం నింపుతారు ఇక్కడ నాకు తెలీదు.
ఇగో
పెళ్లి చెప్పురా, మీ అందరూ ఎవరు సుల్లిగాళ్ళు?
ఏమైందన్నా?
పిలు, మీ ఇంట్లో పిలవండి వాడిని.
ఇగో ఏమైందమ్మా, ఏమైంది?
పిలురా వాడిని ఫస్ట్ అని చెప్తున్నా. అరే పిలురా ఫస్ట్.
ఏమైంది?
అంటే మన మనుషులా
ఏమైంది అసలుకి?
అరే ఏమైందమ్మా,
కనిపిస్తలేమా?
ఆగు ఆగు ఆగు,
పిలు ఫస్ట్ అని పిలురా. ఎవడాడు?
కూర్చో కూర్చో.
ఆగు, ఒక్క నిమిషం ఆగండి.
ఏమైంది? ఏమైంది?
మొన్న ప్రాంక్ చేసినాం కదా మేము.
ఏమి ఎవరి పైన ప్రాంక్ చేస్తారా మీరు?
మరి చెప్పేది కదా అవన్నీ మీరు
కూర్చోవా? ఒకసారి కూర్చోవా?
ఆగు ఒక రెండు నిమిషాలు. అరే
ఎందుకు రెండు నిమిషాలు పిలు ఫస్ట్ వాడిని.
కొంచెం కూల్ అవ్వవా?
నేను అసలు ఆగను, పిలు.
ఆ పిలుస్తున్నాం కానీ ఏమైంది, ఎందుకంత
ఏమైంది?
ఎందుకు తీస్తారు?
సీరియస్ అవుతున్నావు?
మీ వలన లవ్ వదిలేసుకున్నానా నేను?
ఆగి అడుగుదాం, ఆగు.
అవు అట్లా ఎక్కువ మాట్లాడతాం.
అట్లా మాట్లాడండి మరి. ఎందుకు తీసి సుల్లికాలు మీరు
ఈడు వచ్చి లొల్లి చేస్తున్నావు, ఎందుకు లొల్లి
ఏమైంది? కొంచెం మంచిగా
అందరూ?
చేస్తున్నావు? వీడు వచ్చి నువ్వు
మాట్లాడవా?
ఫస్ట్ మీరు వీళ్ళు ఆడెవడు వినయ్ అంటే వాడు వాళ్ళు ఫస్ట్ వీళ్ళు
కొంచెం మంచిగా మాట్లాడవా? కొంచెం మంచిగా మాట్లాడవా?
మంచిగా మాట్లాడు, గుర్తుపెట్టుకో, అర్థమవుతుందా?
వాళ్ళు ఫస్ట్ ప్రార్థన పిలు ఫస్ట్ అని చెప్తున్నా.
ఆ
ఆయన మాట్లాడదాం ఆగని.
అరే మీరందరూ పెద్ద నారా, మీరందరూ వర్రా?
పిలుస్తారు.
ఫస్ట్ అని పిలవండి.
మేము టీమేట్స్ మేమంతా.
అరే అరే
కూర్చోండి, మీరు ఎందుకు వదులుతున్నారు?
పిలవండి ఫస్ట్ అని పిలవండి, కూర్చోను. ఫస్ట్ పిలవండి వాడిని. టీమ్మేట్స్ గీమ్మేట్స్
అమ్మా,
మాట్లాడవా? వాడు గీడని మాట్లాడకు.
అని ఎత్తి బలగొట్టేసి చెప్తున్నా, అర్థమవుతుందా? మీ వల్ల నేను ఈరోజు లవ్ అని చెప్పి ఒక నేమ్ లో మొడ్డ ఉడిసిపోయినా, నా లవర్ కూడా వదిలేసిండు మీ వీడియోస్ వల్ల,
చెప్పలేదా ప్రాంక్ అని?
మీ లవర్ ఎవరో
అరే ప్రాంక్,
అర్థమవుతుందా?
పిలిపియండి మాట్లాడదాం.
మరి ఎట్లా చెప్పి మీరు ఎట్లా అనుకుంటారు లవ్ అని చెప్పేసి?
ఏమని పిలిపిస్తారు చెప్పు?
మీ మీ లవర్ది నెంబర్.
అవసరం ఎందుకు నెంబర్ ఇస్తే చెప్పండి నాకు ఇప్పుడు కావాలని.
కూర్చోండి ఫస్ట్. వినయ్ వచ్చిండు, వినయ్ వచ్చిండు.
ఎవడో వాడిని పిలవండి పోండి.
అరే అరే అన్నా
వినయ్ గాడు ఆడిడంట
నువ్వు మంచిగా మాట్లాడవా?
అన్నా
అంటే మీరు యూట్యూబ్ ఛానల్ అంటే అలా చేస్తారా?
నువ్వు వాడు గీడు అని చెప్పేసి మాట్లాడకు.
అరే ఇక్కడ రానా, ఏం చేస్తున్నావేమో అన్నా నువ్వు ఇక్కడ?
పిలవాలి అర్థమవుతుందా? పిలవండి ఫస్ట్ అని ఎవడు ఆడు?
ఆగండి ఆగండి ఆగండి, పైకి
ఆగమ్మా
వీడియో తీసేస్తారా?
వెళ్ళకండి, ఆగండి,
ఆగండి, వీడియో తీసేస్తావా
ఆయన ఆయన
పైకి వెళ్ళకండి,
అట్లా?
Sorry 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 చెప్పు.
sorry అని చెప్తే అయిపోతుంది. ఇప్పుడు నీ వల్ల నేను లవ్ నా లవర్ కూడా
ఒక నిమిషం.
ఏమైంది ఏమైంది?
వదిలేసి మా వాళ్ళందరూ
అరే ఆగమ్మా, నువ్వు బయటికి
కూల్గా మాట్లాడదాం.
పైకి
రావట్లా,
ఆగండి ఫస్ట్.
వెళ్ళకండి.
ఎందుకు మా కమ్యూనిటీ మొత్తం పిలిచి పెళ్లి చేసుకోండి. ఇప్పుడు మాకు వీడియోస్ లో చెప్పగానే అయిపోతుందా?
ఎట్లా చేసుకుంటావు?
సారీ సారీ సారీ.
సారీ అని చెప్పేది లేదు, అర్థమవుతుందా?
అరే ఏ అయ్యా
మీరు చేయలేబట్టండి, మీరు
చేయలేవాడు కాదు ఫస్ట్ చెప్పండి ఇప్పుడు.
ఇది ఒక్కసారి అర్థం చేసుకోండి.
నాకు అవసరం లేదు. ఎందుకు బలపడి చేయలేబడితే మా కమ్యూనిటీ
అర్థమవుతుందా?
ఆగా ఆగా.
మొత్తాన్ని పిలుస్తా, అర్థమవుతుందా?
అరే ఏమన్నా
తప్పు మన్నాడు, తప్పు మన్నాడు, తప్పు మాది.
అంటే ఎట్లా కనిపిస్తుంది చెప్పు మనకి. మేము
మేడం
అడగకు, ఈడ ఎందుకు చేస్తున్నారు మీరు?
అంటే ప్రాంక్ అని చెప్పిరా మాకు? చెప్పిరా చెప్పు. నా అంతా నేను అడుక్కున్న పోతుంటే ఏదో వీడియో అని చెప్పి తీసుకున్నాను కూడా తెలీదు.
మేడం మేడం
ప్రాంక్ అని చెప్పినాం అమ్మా, అట్లా ఎందుకు అంత చేస్తున్నావు?
యూట్యూబ్ లో పెట్టుకున్నా. మాకు చెప్పిండ్రా? మాకు చెప్పిరా చెప్పు.
ఇప్పుడు ఏమైంది నీ ప్రాబ్లం?
మేడం ఒక్క ఒక్కసారి నా
అవసరం
ఏమైంది
మాట వినండి, నా మాట
లేదు.
నీ ప్రాబ్లం ఏమైంది?
వినండి.
ఏమైంది ప్రాబ్లం అంటే ఎవరిని పడితే మీ యూట్యూబ్ ఛానల్ వేసేస్తారా?
తప్పైంది, తప్పైపోయింది,
మీకు యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయని చెప్పి
తప్పు మాది, తప్పు మాది.
ఇగో
మరి తప్పు మీద అని అంటే చేసేస్తారా చెప్పు.
మీరు పైకి వెళ్ళకండి.
పైకి
ఎందుకు
మీరు పైకి
రాకు,
పైనకి వెళ్ళొద్దు చెప్పు,
ఎందుకు వెళ్తారు? ఎందుకు
ఒక వన్ మినిట్ నా
నాకు తెలియదు
మీ పైకి ఎందుకు వెళ్తారు?
మాట వినండి మేడం.
దూరం మంది మాట్లాడవా?
చెప్పండి. పెళ్లి చేసుకోండి ఇప్పుడు నన్ను
ఒక్కసారి నా మాట
ఎవరు
పెళ్లి
విన్నాక పెళ్లి
కూర్చొని
చేసుకుంటారు?
చేసుకోండి,
మాట్లాడండి.
గో. నేను ప్రాంక్ చేసినాను, తప్పు అయిపోయింది.
పెళ్లి చేసుకోండి. మరి తప్పు అయిపోయిందని అంటే ఇట్లా మొక్కేస్తాను, ఎన్ని కాళ్ళు కూడా మొక్కేస్తాను అంటే అవసరం ఎందుకు
ఇది ఒక్కసారి వదిలేసేయండి, ఇది
వీడియో డిలీట్ చేయండి,
వదిలేస్తారు?
ఒక్కసారి ఇది ఒక్కసారి వదిలేసేయండి.
అవసరం లేదు నీ వల్ల.
వీడియో డిలీట్ చేస్తాను
నా లవర్ని కూడా నేను వదిలేసుకున్నా. ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకోండి.
మేడం.
ఏ చెప్పినావు కదా,
పైకి
మేడం మేడం
చేసుకోరా?
వెళ్ళకండి,
ఏ ఎక్కువ
చేసుకోరా ఇప్పుడు?
మీరు పైన ఎందుకు వెళ్తున్నారు?
మాట్లాడకు, పైకి రాకు,
ఆ ఎందుకు
అక్కడ కూర్చోండి,
అర్థమవుతుందా?
పైనకి రావద్దు,
అరే
అక్కడ కూర్చోండి,
అర్థమవుతుందా? యూట్యూబ్ ఛానల్స్ ఉండగానే చేసుకుంటారా?
అట్లా చెప్పినాం కానీ యూట్యూబ్ ఛానల్ నాకు అర్థమవుతుంది.
అవసరం లేదు. ఆ ఒక్క
టూ
కూర్చోండి, కూర్చోండి.
నిమిషం
టూ మినిట్స్ కూర్చోండి మేడం ప్లీజ్.
ఏమో ఇగో నీకు అదే చెప్తున్నా, మేము మాట్లాడదామంటే కూడా నీకు నీకు ఒక ఆమెకు వచ్చా?
కూర్చోను నేను, అసలు కూర్చోను. ఇప్పుడు చెప్పండి, పెళ్ళి ఒకటి నువ్వు చేసుకుంటావా? నువ్వు చేసుకున్నావా చెప్పు. నీకు ఒక్క ఆమెకి వచ్చారంటే పైన కూర్చొని చెప్పి ఇప్పుడు మరి నన్ను పెళ్లి చేసి నువ్వు చేసుకుంటావా?
చెప్పలేదా? చెప్పలేదా?
మేడం నాకు పెళ్ళి అయిపోయింది, నాకు తప్పు అయిపోయిందని చెప్పి
చేసుకున్నా మరి పెళ్ళి అయిపోయిందంటే వీడియోలు ఎందుకు చేస్తారా మీరు? పెళ్ళి అయిపోయింది వదిలేస్తారా
కొంచెం మంచిగా మాట్లాడవా?
బరాబర్ చేస్తాం.
చెప్పు.
నాకే మాట్లాడకు.
ఆ బరాబర్ చేస్తారంటే మా అసలు లైఫ్తో ఆడుకుంటారా చెప్పండి మీరు?
ఏమైనా ఆడుకున్నామా నిన్ను?
మీ అసలు చేయబట్టి ఈయన త్రీ మంత్స్ లవ్ అని
ఏదో ఇగో
చెప్పలేదా?
చెప్పేసి మా ట్రాన్స్ చిన్ననే చనిపోయింది అంజలి అని చెప్పి అర్థమవుతుందా?
సరే అమ్మా, ఇప్పుడు
ఇట్లా వన్ డే ఆ పెళ్ళి అది చేసుకుంటాం ఇది చేసుకుంటాము మీరు సేమ్
ఆ వీడియోకి
సరే ఓని, ఇది ఒక్కసారి వదిలేసేయండి. ఇది ఒక్క
అంటే మీ యూట్యూబ్ ఛానల్ అది ఉందని చెప్పేసి మీరు ఏది పడితే పోస్ట్ చేసుకోవడానికి
మరి అంత వల్గర్గా ఏం లేదు కదా.
తప్పయింది, జస్ట్ ప్రపోజ్ చేశాను అంతే.
అవసరం లేదు. ఎందుకు తప్పు అయిపోతుంది చెప్పు. నేను కూడా నేను మీ ఇద్దరిని కొట్టేసి వెళ్ళిపోతా.
సారీ అంటున్నాం కదా.
ఎందుకు
కొట్టేసి కాల్స్ కొడతాను, కొట్టు కొట్టను.
కొట్టేస్తా కొట్టేస్తానంటే ఇప్పుడు నా
ఏం
ఎందుకు
వీడియోస్ అవన్నీ మరి మా వాళ్ళు
నేను డిలీట్ చేస్తాను, నేను
అన్నా కళ్ళొద్దుడు
చూస్తారు.
డిలీట్ చేస్తాను.
ఫస్ట్,
చెప్పు చెప్పు మరి
కాలర్ పట్టుకోకు,
కళ్ళొద్దుడు ఫస్ట్,
కొట్టాలా
నేను
కళ్ళొద్దు మనం
చెప్పు.
కాల్స్ కమ్యూనిటీకి నేను ఆల్రెడీ నేను చెప్పినాను సారీ అని
కళ్ళెందుకు కట్టు?
ఎవరికి ఎప్పుడు
చెప్పేసి.
కూర్చోండి మీరు, కూర్చోండి ఒకసారి.
చెప్పిర్రు? ఎప్పుడు చెప్పిర్రు?
రేస్ అవ్వకండి, కూర్చోండి కూర్చోండి.
ఎప్పుడు చెప్పిర్రు చెప్పు. అసలు చెప్పిర్రు మా కమ్యూనిటీకి?
అరే
మాట కొంచెం వినండి
నేను అసలు వినను, వినను అంటే వినను. మరి నువ్వు నన్ను ఇక్కడ టచ్ చేసినావు, హగ్గించుకున్నావు, అన్ని చేసేసిన తర్వాత నీకు నా లవర్ వదిలేస్తున్నాడా?
పైకి రాకమ్మా నువ్వు ఏమనంటే నువ్వు చేతులు
ఆ చెప్పు, నా లవర్
పైకి
ఎందుకు
వదిలేస్తున్నాడు, ఎందుకు చేతులు ఎందుకు
వెళ్ళకండి,
లేవడుతున్నావు?
లేబడతావు?
ఇది ఒక్కసారి వదిలేసేయండి.
తప్పు అయిపోయింది
పైకి వెళ్ళకండి,
తప్పు అయిపోయిందని చెప్తే నేను కూడా కొట్టేసి తప్పు.
పైకి వెళ్తున్నారు.
అంటే మీ కమ్యూనిటీ అంటే మీ యూట్యూబ్ ఛానల్ మా కమ్యూనిటీ వాళ్ళందరినీ పిలుస్తా.
ఇటు రండి, ఇటు రండి, ఇటు రండి, పైకి
అంటే మీకు మాత్రమే అది ఉందా చెప్పండి. ఇప్పుడు మొత్తం అంగా అన్ని పలగొట్టేస్తే చెప్తున్నా.
మేడం, మేము మాకు కూడా తెలుసు కమ్యూనిటీ వాళ్ళు, మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు
ఎందుకు బలపడతావు?
ఎందుకు పలగొట్టాను చెప్పు, ఎందుకు పలగొట్టద్దు?
కమ్యూనిటీ వాళ్ళు.
అవమ్మా నువ్వు అంతగా ఎందుకు చేస్తున్నావు?
ఆ అవసరం లేదు.
ఏమైనా ఉంటే మాట్లాడతాము, నువ్వు అట్లా ఎందుకు పైనకి వస్తున్నావు?
ఎందుకు చేస్తారు? ఎందుకు వీడియో తీస్తారు? అంటే నాకు చెప్పి రోడ్ అంతా అంతా నేను వెళ్ళిపోతున్నా అడుక్కుంటా. ఆ మంచి గురించి చెప్పి ఇక్కడ మొత్తం టచ్ చేస్తారు, హగ్ తీసుకుంటా అని చేస్తారు.
సరే అమ్మా సారీ.
సారీ అని చెప్తే నేను కూడా కొట్టే సారీ చెప్పేయాలా?
వస్తాయి చేతులు పట్టడానికి.
అవసరం లేదు. ఒక్క నిమిషం జరగండి.
నువ్వు నువ్వు కూర్చో అక్కడ ఫస్ట్, రిలాక్స్.
ఇక్కడ కూర్చోండి. ఇక్కడ
ఇప్పుడు నాకు పెళ్లి చేసుకుంటారా చేసుకోరా? లాస్ట్ ఒక్కటి చెప్పండి, చేసుకుంటారా చేసుకోరా అని మొత్తం మా కమ్యూనిటీని పిలిచేస్తా, మా కమ్యూనిటీ మొత్తం పిలిచేస్తా.
నా మాట వినండి. నాకు ఆల్రెడీ పెళ్ళి. అరే మేడం ప్లీజ్ ప్లీజ్ అర్థం చేసుకో.
చెప్పు, ఇప్పుడు నా కమ్యూనిటీ మొత్తం పిలుస్తా. ఇప్పుడు లేదు, ఎందుకు కొట్టారు చెప్పు, ఎందుకు కొట్టారు?
కింద సౌండ్ అందరు అందరు వస్తారు వీడికి.
సారీ అన్నాం కదా,
రాని అందరికి తెలవాలి,
ఇగో
సారీ అన్నాం కదా.
అందరికీ తెలవాలి.
ఇది ఒక్కసారి లేవు,
నేను కూడా మిమ్మల్ని కొట్టేస్తా, కొట్టేసి
నాకు కావాలంటే వీడియోస్ కూడా డిలీట్ చేస్తాం.
కొట్టు, కొట్టు కొట్టు.
సారీ చెప్తా. అవసరం అంటే నా మొగుడు నన్ను ఇక్కడ టచ్ చేసి హగ్ చేసుకుని చూసి నన్ను వదిలిపెట్టేసిండు. ఇప్పుడు నాకు కావాలి పెళ్ళి.
మీరు ప్రాంక్ అని చెప్పండి, అది అది ప్రాంక్ అని చెప్పండి, ప్రాంక్ అని చెప్పండి.
అంటే మీరు చేసుకుంటారా చేసుకోరా పెళ్ళి చెప్పు.
నాకు చెప్పాను కదా, నాకు పెళ్ళి అయ్యి ఇద్దరు పిల్లలు ఉన్నారు.
ఆ ఇద్దరు పిల్లలు ఉంటే మరి టచ్ చేసినప్పుడు అప్పుడు పెళ్ళాం పిల్లలు గుర్తు రాలేదా మీకు చెప్పండి?
నేను జర ప్రాంక్ చేద్దాం అనుకుని ఎంత సీరియస్ అవుతా అనుకున్నాను.
అంటే మీ ఫ్యామిలీ చెప్పి ప్రాంక్ చేస్తారా మీరు?
నేను కావాలని తప్పు అయిపోయింది ప్లీజ్.
చెప్పండి. వద్దు, అవసరం కూడా లేదు. మా వాళ్ళందరినీ ఫోన్ చేసి అందరినీ పిలుస్తా.
నువ్వు ప్లీజ్ ఇష్యూ చేయకు,
వద్దు ప్లీజ్, అంత పెద్ద
వద్దు, ఇష్యూ అవన్నీ
ఇష్యూ చేయకు.
విషయం.
చెప్పకు, అవన్నీ
నువ్వు నేను కాల్స్ మీ బాయ్ ఫ్రెండ్.
ఇది ఒక్కసారి అర్థం చేసుకో.
చెప్పకు. ఎందుకు చేసుకోరు? ఎందుకు అంటే కెమెరా ఎందుకు తీస్తున్నారు చెప్పండి?
ఆగు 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 ఆగు
ఎందుకు వెళ్తున్నారు మీరు?
వీడియో ఎందుకు ఇస్తారంటే
ఆగు ఆగు
ఇక్కడ కూర్చోండి ఒకసారి, మీరు కూర్చోండి.
అంటే మళ్ళీ బ్లేమ్ చేస్తురా?
ఏం బ్లేమ్ కాదు కానీ మన ప్రాబ్లం
అంటే మళ్ళీ బ్లేమ్ చేస్తురా?
ఆగు జర ఆగు. గేమ్ ఏం చేస్తలే మేము.
వీడియోస్ ఎందుకు బ్లేమ్ ఎందుకు వీడియో తీస్తుర్రు కదా, మళ్ళా మళ్ళీ ఏం చేద్దామని
వీడ
ఏం బ్లేమ్ బ్లేమ్ అంటే
చెప్పు. నాకు తెలియదు, ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకుంటే చేసుకోరా? ఏ ఫస్ట్ వీడియో ఆపు, వీడియో ఆపరా,
మీరు కాస్త రిలాక్స్ అవ్వండి. మీరు ఎందుకన్నా
ఆపేసినాం ఆపేసినాం ఆపేసినాం.
ఏ వీడియో ఆపరా ఫస్ట్. పెళ్లి చేసుకుంటారా చేసుకోరా? వీడియోలు అంత మంచి హగ్గు, నీ లిప్స్ బాగున్నాయి, నీ ఐస్ బాగున్నాయి అన్ని చెప్పారు కదా. మరి ఇవన్నీ ఉత్తమాటలు చెప్పి నా ట్రాన్స్క్రిప్ట్ పోయింది.
ప్రాంక్ ప్రాంక్ అది.
ఆ ప్లాన్ అందరూ వదిలేసి అర్థం చేసుకో.
ఇది ఒక్కసారి అర్థం చేసుకో, ఇది ఒక్కసారి ఆపేసినాం, వీడియో ఆపేసినాం, మేము వీడియో తీసలే.
ఫస్ట్ వీడియో ఆపరా, నువ్వు వీడియో ఆపు. విన్నాను
పైకి వెళ్ళకండి
రెండు
అస్సలు నేను
మీరు.
నిమిషాలు.
చెప్పు. పెళ్లి చేసుకున్నావా చేసుకోరా చెప్పండి.
It's prank, ఇది ప్రాంక్ చేస్తున్నాం అని చెప్పేసి.
ఇప్పుడు మీరు ఇట్లానే చేస్తారంటే మా కమ్యూనిటీ మొత్తం టూ మినిట్స్ ఇక్కడ చేస్తా.
ప్లీజ్ అమ్మా, ప్లీజ్ సతాయించకుండా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
అర్థమవుతుందా? నాకు తెలియదు, నాకు తెలియదు. ఇప్పుడు నాకు మ్యారేజ్ కావాలి.
నేను కాల్ ఇస్తే మీ బాయ్ ఫ్రెండ్
అరే అంత బతిమలాడుతున్నావమ్మా, సారీ. ఆయనతో మాట్లాడతాను, ఆయనతో మాట్లాడతాం, ఆయనతో మాట్లాడతాం.
ఏం బాతులు మాట్లాడుతుర్రు? చేసే ముంగట తెలియదా? ఏం మాట్లాడుతారు? వదిలేసి ఎంగేజ్మెంట్ అయిపోయింది కూడా అయిపోయింది.
ఇది ఒక్కసారి అర్థం చేసుకో. ఇది ఒక మీ పిలిచి మేము మొగుడు ఉన్నాం.
మేము మా ప్రాణాలు పోతాయి, అర్థమవుతుందా? మేము అసలు ఊరుకోం.
దానికి కంపోజిషన్ ఏమైనా చేయమంటే చేస్తాను. మ్యారేజ్ అంటే చాలా కష్టం.
మ్యారేజ్ చేసుకోవాలి. నా వీడియోలు అంతా ఈజీ చెప్పేసిరా మ్యారేజ్ చేసుకుంటాం మేము.
అది ప్రాంక్, అది
అవును,
ఒకరికొకరు కొట్లాడాలి కదా.
ప్రాంక్ మీద నడుస్తుంది అది
ప్రాంక్ అని చెప్పేస్తే అలా చేసేస్తే మా వాళ్ళు ఏమంటారు? నేను ఆలోచించి ఇక్కడ వరకు వచ్చిన వేరే వాళ్ళు అయితే ఏం చేస్తారు చెప్పు.
నేను మీ కమ్యూనిటీకి అందరికీ, ట్రాన్స్ కమ్యూనిటీకి అందరికీ నేను సారీ చెప్తున్నాను, తప్పు చేసి ఉంటే మాత్రం.
కాదు.
ఏ వీడియో వీడియో తీసుకుంటే మళ్ళీ ఇప్పుడు కూడా బ్లేమ్ చేసేస్తారా? ఫస్ట్ వీడియో ఆపురా, వీడియో ఆపురా ఫస్ట్, నువ్వు వీడియో
మచ్చా వీడియో ఆపు, వీడియో ఆపు,
వీడియో
ఆపు.
వీడియో ఆపు, వీడియో ఆపు.
చెప్పు.
కొంచెం నేను ఒక్కటి ఉంది, పెళ్ళి అంటే కష్టము, దాని గురించి నేను ఏమన్నా కాంపోజిషన్ చేయమంటే చేస్తాను, వీడియో డిలీట్ చేస్తాను, మీ కమ్యూనిటీకి నేను సారీ చెప్తాను. దాన్ని ఇంకా ఏమన్నా చేయమంటే చేస్తాను. కానీ మ్యారేజ్ అంటే ఎట్లా చెప్పు, వాడికి లైఫ్ ఉంది, నాకు లైఫ్ ఉంది. నేను చెప్పేది ఏంటంటే వాడికి ఆల్రెడీ గర్ల్ ఫ్రెండ్ ఉంది, నాకు వైఫ్ ఉంది, కొంచెం నన్ను కూడా అర్థం చేసుకోవాలి.
అర్థం మరి నిన్న నిన్న చేసే ముంగట మరి చెప్పేసి వచ్చి చేసిందా?
అమ్మా అది ప్రాంక్,
మీరు
మరి ప్రాంక్ అని ఒక
ప్రాంక్ అది
మీరు కూర్చోండి ఒకసారి, రిలాక్స్ గా మాట్లాడండి.
మాట చెప్తారు ఇట్లనే చెప్పి నా అంతలో నేను వెళ్ళిపోతున్నా. నన్ను పిలిచిర్రు మంచిగా ఉన్నారు మీరు అని చెప్పి మాట్లాడారు. నన్ను చెప్పి వీడియో తీసారా తీయలేదు.
తప్పైపోయింది, తప్పైంది. నేను అరే వీడియో డిలీట్ చేయి మచ్చా.
అంటే మరి పైన టచ్ చేసేసినవరా, టచ్ ఎట్లా చేసినవరా నువ్వు?
పై మీరు మీరు టచ్ చేయకండి, టచ్ చేయకండి,
నేను మంచిగా మేనర్స్ ఇచ్చి మాట్లాడుతున్నా, నేను
టచ్ చేసినావు కదా, ఇక్కడ టచ్ చేసినావు
టచ్ చేయడం ఏంది?
నువ్వు చేయలేయకు, చేయలేక ఇక్కడ కూర్చో, ఇక్కడ
నీకు మేనర్స్ ఇచ్చి మాట్లాడుతున్నా, మేనర్స్ ఇచ్చి మాట్లాడుతున్నా నేను
అంటే కూర్చొని ఉండడానికి ఎందుకు?
కూర్చొని మాట్లాడు, ఇక్కడ కూర్చొని మాట్లాడు, ఇక్కడ కూర్చొని మాట్లాడు.
అరే వీడియోస్ ఎందుకు తీస్తారా మీరు అసలు?
ఆగు ఆగాడ కూర్చొని మాట్లాడు.
నీకు మేనర్స్ ఇచ్చి మాట్లాడుతున్నా, నేను మేనర్స్ ఇచ్చి మాట్లాడుతున్నా.
మ్యారేజ్ మాట్లాడతాను ఏం చేస్తావు?
సారీ సారీ చెప్తున్నా నీకు.
సారీ సారీ చెప్తే అసలు దేనికి సారీ చెప్తావు? ఇప్పుడు నేను నిన్ను నూకేస్తే నీ కాలు
అరే తోయకండి మీరు.
నేను ఊకనా?
ఆగు వినయ్, ఆగు ఆగు
నూకు మరి, నూకు
అన్నా ఆగు ఆగు అన్నా.
కొట్టు మరి, కొట్టు మరి.
ఏం బిక్కుండా బిక్కపో, ఏం బిక్కుండా బిక్కపో, నేను వీడియో డిలీట్ చేస్తాను చెప్పేసి అన్నా.
ఏం బిక్కుడ బిక్కోవాలంటే మరి ఏం చేస్తావు? చెయ్యి మరి, చెయ్యి, ఏం చేస్తావు? చెయ్యుదా? అర్థమవుతుందా? అంటే నీకు మరి ఒక మొగల్లా కనిపిస్తున్నానా?
నువ్వు పైన పైన వచ్చి కొడుతున్నావు.
నీకేమైనా యాజ్ ఒక బాయ్ లా కనిపిస్తున్నానా? కొట్టేస్తా అని చెప్తే కొట్టే మరి.
నేను చెప్పిన సారీ అని చెప్పేసి
వీడియోస్
మీరు
చేయట్లేవా?
వీడియోస్ తీసింది మీరా నేనా?
అదే కూర్చొని మాట్లాడదాం, ఆగండి.
బరాబర్ తీస్తే ఏం బిక్కుంటా బిక్కపో, ఏం బిక్కపో.
ఏం బిక్కుడ బిక్కోనంటే మాకు ఏం బిక్కుడం అంటే ఏం బిక్కుడం అంటే నన్ను ఏం చేస్తావు?
నాకు కూడా తెలుసు చాలా మంది ఫ్యాన్స్.
చెయ్యి మరి, ఏం చేస్తావు? ఏం బిక్కుంటావు అని మాట్లాడితే అంటే మేము ఏం చేయలేము మరి.
మీరు గుంజాలో పైకి పైకి నా మాట కూడా వింటావా?
నేను చెప్పు
ఏం చేస్తావు?
ఒక్కసారి
చాలు చాలు. ఏం చేస్తాను, ఏం చేస్తాను, ఏం చేస్తుంది, ఏం చేస్తావు?
నువ్వేం చేస్తావు? నువ్వేం చేస్తావు చెప్పు మరి.
చేయని
అరే అమ్మా ఆగమ్మా,
నువ్వేం చేస్తావు చెప్పు మరి.
చేయని.
ఆగండి అన్న,
కొడతావా?
నేను నీ పైన
ఆగండి
కొట్టు మరి.
రెస్పెక్ట్ ఉంది కాబట్టి
ఆగండి,
ఆ రెస్పెక్ట్ ఉంది
గమ్మున
కూర్చోండి.
రెస్పెక్ట్ ఇచ్చే మా ఏం రెస్పెక్ట్ టచ్ చేసినప్పుడు ఉంటుందా రెస్పెక్ట్ అని
అరే ఆగుతారా? నా మాట వింటావా?
పెళ్లి చేసుకో, పెళ్లి
చెప్పి
నువ్వు పైకి పైకి
చేసుకో.
ఆ పెళ్లి చేసుకోవాలంటే మరి నేను చెప్పారు కదా
వెళ్ళకు, రావా?
వింటావా ఫస్ట్?
వీడియోలా.
ఇక్కడ రావా?
కొడుతూనే ఉంటావా?
మరి ఏం చేస్తావు?
వింటావా?
కొడుతూనే
రావా ఇక్కడ? ఇక్కడ
కొడుతూనే ఉంటావా?
ఉంటావంటే ఆ కూర్చొని ఒక్క నిమిషం ఆగు.
రావా? కూర్చోవా ఇక్కడ?
ఆ చెప్పు, అంటే ఏం చేస్తావు?
అరే ఆగ, మీరు పైకి వెళ్ళకండి.
జాన్స్ జాన్స్ ఆగు ఆగు ఆగు.
ఏం చేస్తావు చెప్పు. ఆ ఏం చేస్తావు చెప్పు. ఆ చెప్పు.
నేను తప్పు చేసినా కాబట్టి నీకు సారీ చెప్పినా.
మరి తప్పు చే సారీ చెప్తే అయిపోతుందా?
నేను వీడియో డిలీట్.
ఇట్లా టచ్ చేసినావు కదా, మరి ఎంత టచ్
ఇప్పుడు
అరే మీరు
చేసినావా?
నువ్వు టచ్ చేయలే, నన్ను టచ్ చేయలే.
ఆగండి. మీరు
నువ్వు బాయ్వి, నేనేంది నేనేంది నన్ను టచ్ చేయొచ్చా?
బాయ్నా? బాయ్ అంటే బాయ్కి ఒక రూల్ ఉంది, నీకు ఒక రూల్ ఉందా?
బాయ్ అవును మరి అంటే
ఏం పీక్కుంటా పీక్కున్నాడు? నాటకాలు చేస్తున్నావు నువ్వు.
మరి అమ్మ నువ్వు నాటకాలు చేస్తున్నావా?
నా ఆఫీస్కి వచ్చి పోయి పోలీస్ కంప్లైంట్ పెట్టుకోపో,
నువ్వు నాటకాలు చేస్తున్నావా అంటున్నా.
ఓ ఆగుతావా?
పెట్టుకో, నువ్వు పెట్టుకో,
ఒకసారి
హరాస్మెంట్ పోలీస్ కంప్లైంట్ పెట్టుకోపో, పో పీక్కోపో.
కమ్యూనిటీ పిలుస్తా, అర్థమవుతుందా? ఏ నువ్వేం కూడా పెట్టుకో.
ఏంరా ఏం ఒక్కటి ఏ పడకని చెప్పేసి అంటాను నేను.
ఏం కాదు
పైకి వెళ్ళకండి, ఆగండి, పైకి వెళ్ళకండి.
పైకి
చేయట్లే పడకు, అర్థమైందా?
మరి ఏం చేసి కొడతావా?
ఆగు, ఆగు, ఆగండి, ఆగండి.
కొట్టు మరి, కొట్టు మరి, ఏం
అర్థం
అరే ఎందుకు
చేస్తావు?
కాదా నీకు? ఊరికే
కొట్లాడుతున్నావు?
కొట్టు మరి, ఏం చేస్తావు చెయ్యు, అర్థమవుతుందా?
పైకి వెళ్తావు.
ఎందుకు కొట్లాడుతున్నావు? కూర్చొని మాట్లాడు.
మరి ఏం చేస్తావురా?
ఆగు, మీరు ఇక్కడ కూర్చోండి.
పైనకి వస్తున్న కొట్టు మరి, నన్ను ఏం కొడతావు?
మీరు అరే ఇందాక నుంచి ఆపుతున్నా
అర్థమవుతుందా?
నాకు వచ్చే కోపంకి మంచిగా
అసలు.
ఏం ఏం చేస్తావు చెయ్యి మరి,
చెప్తున్నా.
ఆగు.
ఏం చేస్తావు?
ఇందాక నుంచి చెప్తున్నా, నా మాటనే వింటలేదు అసలు.
కొడతావా?
పైకి పైకి వెళ్తావు.
కొడతావా చెప్పు. మొత్తం మొత్తం స్టూడియో అంతా పడగొట్టేసి చెప్తున్నా.
ఆగు, ఆగు.
ఏం చేస్తావు చెప్పు, అర్థమవుతుందా?
మీరు కొంచెం ఆగుతారా?
చెప్పు, ఏం చేస్తావో చెప్పు.
మీరు కొంచెం ఆగుతారా?
రెండు నిమిషాలు ఏం ఏం చేస్తావు?
అరే ఆగు ఆగు ఆగు. ఇప్పుడు నీకేం కావాలి?
ఏం కావాలి? వీడియో టచ్ చేసి చేసినావు, మా ఫ్యామిలీ మెంబర్స్ అట్లనే అందరు నా లవ్ నా రిలేషన్ కూడా బ్రేక్ అయిపోయింది. చెప్పు, ఏం చేస్తావు?
ఇప్పుడు ఏం చేసి ఇప్పుడు ఏం చేయమంటావు?
ఏం చేస్తావు చెప్పు.
ఏం చేయాలి? నేను అడే నేనేం చేయాలి?
ఏం వీడియో తీసుకోమని చెప్పినావా?
నీకు సారీ చెప్పినాను, వీడియో డిలీట్.
వీడియో తీసుకోమని చెప్పినావా?
అమ్మ తల్లి, బై మిస్టేక్ తీసి
ఇప్పుడు సారీ చెప్తే ఏముంది? ఇప్పుడు సారీ చెప్తావా? అంటే నేను కూడా మీ అన్న ఏం నాకు ఏమొద్దు, నన్ను న్యాయం జరగాలి.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు? కాంపోజిషన్కి ఏం చేయమంటావు నన్ను? మరి
నాకు నేను పెళ్లి చేసుకోవడానికి మీ ఇద్దరు ఎట్లా చెప్పారు అలా చేసుకోవాలి. అసలు మీరు ఫ్రాంక్ అని చెప్పి
ఎవరు చేసుకోడు ఇక్కడ, చేసుకోడు.
పెళ్ళి ఏం చేసుకో.
నాకు పెళ్ళి కాకుంటే నేను ఏమనుకోవచ్చు. ఈయనకి
ఇగో సారీ
నాకు తెలీదు,
కూడా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
అంటున్నాం కదా, సారీ అంటున్నాం కదా,
నాకు తెలీదు. నీకు అట్లనే చేస్తాను.
సారీ అంటున్నాం కదా.
సారీ చెప్తూ ఊరుకుంటావా?
అరే ఏం పీక్కుంటా పీక్కోమని చెప్పరా.
ఊరుకుంటావా? ఆ ఏం మీకు కూడా
అరే అన్న మళ్ళీ అలా అందరూ వస్తే మళ్ళీ అశోక్ అన్నకి
వస్తారండి, నాకు కూడా తెలుసు, చాలా మంది ట్రాన్స్జెండర్స్ తెలుస్తున్నారు.
చాలా మంది తెలుసు ఇట్లనే
మీరు
ఏ మాట్లాడి పంపిద్దాం.
నేను చెప్తున్నా,
నా మాట
ఇట్లనే
చేతిలో పడకు.
వింటావారే?
చెప్పారు చాలా మందికి తెలుసుంటే.
నీ ప్లేస్ లో మొగోడు ఉంటే గుద్ద
నేను ఇందాక నుంచి చెప్తూనే
ఆ
వాళ్ళ దెంగి మాట్లాడుతుండే,
ఉన్నా.
ఆ గుర్తు పడితే నేను కూడా చెప్పే వాళ్ళ కొట్టేస్తే వాళ్ళు
గుద్ద వాళ్ళ దెంగి.
అలా చెప్పు. అసలు మీతో అందరితో నాకు అవసరం లేదు.
అరే ఆగు, ఆగు.
మా కమ్యూనిటీని పిలిచిన తర్వాత నేను మాట్లాడతా, అవసరమే లేదు.
తీసుకోపో, తీసుకుంటాను.
సీరియస్ అవ్వదనా? సీరియస్ అయితే ఇంకా పెద్ద అయితే వాళ్ళు వస్తే ఆటోలు గీటోలు దిగి మొత్తం రచ్చ అవుతారు.
అయితే రా, నాకు తెలిసిన ట్రాన్స్జెండర్స్ ఉన్నారు, నేను మస్తు ఛాలెంజ్ చేసేసాను.
వాళ్ళకి వాళ్ళకే సపోర్ట్ ఇస్తారన్నా, వాళ్ళకే సపోర్ట్ ఇస్తారు నీకు వాళ్ళ.
అరే మా కమిటీని అందరినీ పిలుచుకొని నా చేయి దులుపుకొని వెళ్ళిపోయింది.
కింద మాట్లాడి మాట్లాడుతూ మంచిగా.
అరే తీసుకురాపో ఝాన్సీ, నువ్వు వెళ్ళిపోయినాక కిందనే ఉంటుంది
వెళ్ళిపోయినాము తెలుసా?
ఓ
ఆమె, కింద నుంచే ఫోన్ చేస్తారు పో రాదో.
లేదు అన్నా, లేదు వెళ్ళిపోయింది. నేను ప్లీజ్ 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 అంటూనే ఉన్నాను.
పైనకి ఎట్లా వచ్చింది?
కిందనే వాళ్ళు ఫోన్ చేసి వెళ్ళిపోయింది.
అన్నా మీకు తెలియలేదా అన్న? చెప్పాలన్నా అప్పుడే మీరు ప్రాంక్ అని లాస్ట్కి
గో ఒక మాట అయితే నేను మా కమిటీని పిలుచుకొని వస్తాను, అప్పుడు చూపిస్తాను అన్నా.
అవు ఝాన్సీ, కింద ఆమె ఫోన్ చేస్తారు పో, కిందనే కిందనే ఉంటుంది.
కింద లేదన్నా, చూసినా అన్నా. నేను నేను బతలాడుతూనే ఉన్నాను.
అరే ఏందన్నా మొత్తం స్టోరీ
ఏమని
మీరు చెప్పారా అన్న? మీరు అప్పుడే
చెప్పలేను.
ఇట్లా స్టంట్లు అయితే అన్న నీకు తెలియదు.
కింద కూడా లేదు.
నువ్వు ఆటోకి వెళ్ళిపోయింది. ఏమన్నా ఫోన్ చేసుకొని మా కమిటీని తీసుకుని వస్తాను, అప్పుడు చెప్పిస్తాను. ఆడాడ అంటున్నాను.
అరే మన నేను చెప్తున్నా నీకు,
ఫస్ట్ కొంచెం నడవండి, నా ఇల్లు తెలుస్తారా? నా ఇల్లు తెలుస్తారా?
ఇల్లు ఎట్లయినా కనిపెడతారు, అందుకని నీకు సీరియస్ ఆకనా ఆగనా అంటే నీ బట్టలు గిట్టలు ఇప్పి అన్న
మీకు చెప్పలేదా?
అరే ఏంట్రా, నేను వచ్చి సారీ చెప్తానే ఉన్నాను ఆమెకి.
ఆమెకి నేను అప్పటి నుంచి
నేను ఏం చేయాలి చెప్పు? ప్రాంక్ చేసినా అయిపోయింది. పెళ్లి చేసుకోమని చేస్తా, నువ్వు చేసుకుంటావు పెళ్ళి?
మళ్ళీ లాస్ట్కి చెప్పాలన్నా మీరు మీ దగ్గర
పెళ్ళి చేస్తా ఇప్పుడు.
ప్రాంక్ అని మేము చెప్పలేము, ఏం చేయలేం అన్న. నాకు డేర్ ఇచ్చి చేస్తావు అన్నాడు గోపాలన్న. అన్న మంచి.
చెప్పాలి కదా అన్న, వాళ్ళు డేంజర్ ఉంటారన్నా.
అరే ఒక మాటను ఆమె ఏం చేసిందంటే సీదా ఆటో వచ్చింది ఎక్కేసి పోయింది అంతే.
నువ్వు ఇప్పుడు కూడా అంతే,
అరే సీదా ఆటో వచ్చింది ఎక్కేసి వెళ్ళిపోయింది, నేను సంబంధం లేదు లైట్ ఇది అంతా అనుకొని నేను అట్లా అనుకున్నా.
అరే కానీ రా, ఇక్కడ దాకా అయితే తెగుదాం రా.
వాళ్ళు డేంజర్ ఉంటారు.
ఏం లేదు, ఏం చేస్తా? చంపుతారా? చంపుతారా?
నీకు తెలియదు.
నేను పెళ్లి చేసుకోవాలా మళ్ళీ? నువ్వు చేసుకుంటావు పెళ్ళి?
మన అన్ని మన టీంలో అన్ని కూడా ఉంది కదా, జర ఒకసారి ఫోన్ చేసి మాట్లాడదాం అన్ని కూడా.
అరే అన్నీతో కాల్ చేస్తే అయిపోతారు.
అవును కదా.
అన్ని
అరే అన్ని కాల్ చేసి నాకు తెలిసిన ట్రాన్స్ ఉన్నాడు. నేను ఇప్పుడు కూడా చెప్తున్నాను ట్రాన్స్, I'm so sorry, నేను కావాలని ఏం చేయలేను, జస్ట్ ప్రాంక్.
అన్న
ఆమె ప్రాంక్ అని చెప్పేసి చెప్పలేను. నేను ఆమెతో ఇంకొక ఆమెతో కూడా చేసిన ప్రాంక్. ఆమె ఎంత కూల్గా తీసుకుండ్రా,
ఆడ మనం నువ్వు డేర్ ఇచ్చినప్పుడు
ఎంత కూల్గా తీసుకుంది.
కానీ అందరు అట్లా ఉండరు అన్న.
చెప్పాలన్నా. కొంతమంది అట్లుంటారు, కొంతమంది ఇట్లా సైకోలు ఉంటారు.
ఇప్పుడు ఈమె ఇలా బాయ్ ఫ్రెండ్ వదిలిపెట్టినందుకే గొడవ చేసింది అంతగా, లేకపోతే అయిపోతుండే.
అరే అని కాల్ చెయ్యి, నేను నాకు తెలిసిన వాళ్ళని కాల్ చేస్తాను. వద్దు మంచి మంచి కెమెరా మంచి.